Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మేము వచ్చేసి వేములవాడ వెళ్తున్నాం. ఎందుకంటే డాడీకి ఫీవర్ వస్తే తగ్గితే అమ్మ వేములవాడ వస్తా అని మొక్కుకుంది. అమ్మ ఫేవరెట్ దేవుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి. వేములవాడకి వెళ్తే అమ్మ కోరికలు తీరుతాయని అమ్మ ఎప్పుడైనా మొక్కుకుంటుంది. అమ్మ ఫేవరెట్ దేవుడు, మా అందరికి కూడా చాలా ఇష్టం శివయ్య అంటే. ఇక్కడ చూసాము, అందరం కలిసి ప్యాక్ చేస్తున్నాం. అంతా లగేజ్ అంతా పైకెక్కిస్తున్నారు. చాలా లేట్ నైట్ అయింది. టైం వచ్చేసి 11 o'clock అయింది. మా ఆయన వల్ల కొంచెం లేట్ అయింది. మా ఆయన వచ్చేసరికి 11 o'clock అయింది. ఆయన కోసం వెయిట్ చేసాం. ఆయన డ్యూటీ చేసుకొని వచ్చేసరికి లేట్ అయింది. ఇలా అందరం స్టార్ట్ అయ్యాం. ఇక్కడ మా చిన్నోడు చూసారా ఎలా నిల్చోబెట్టాడు. మమ్మీ డోర్ పెట్టు, నేను ఇలానే వస్తా అని అంటున్నాడు. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం వేములవాడ. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి వెళ్ళండి. చూసారా మేమందరం ఎలా కూర్చున్నాం, స్వెటర్స్ వేసుకొని రెడీగా కూర్చున్నాం. లేట్ నైట్ అయింది కదా, అందరం స్వెటర్స్ వేసుకొని కూర్చున్నాం. మాకైతే ఇంకా కొన్ని రోజులైతే ఈ స్కూటర్ కూడా సరిపోదు మా ఫ్యామిలీకి, చాలా పెద్ద ఫ్యామిలీ కదా మాది. ఇంకొన్ని రోజులైతే ఈ స్కూటర్ కూడా మాకు సరిపోదు. ఇప్పుడు ఇలా స్టార్ట్ అయ్యాం మేము. అక్కడికి వెళ్ళేసరికి మాకు 1 o'clock అయింది. 1 o'clockకి రీచ్ అయ్యాం మేము. 1 o'clockకి రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకొని పైన రూమ్ తీసుకున్నాం. టూ రూమ్స్ తీసుకున్నాం. ఎందుకంటే మాకు వన్ రూమ్, మా గ్యాంగ్కి వన్ రూమ్ అయితే సరిపోదు కదా మా ఫ్యామిలీకి. 2 రూమ్స్ జెంట్స్కి వచ్చేసి లేడీస్కి వచ్చేసి 2 రూమ్స్ తీసుకున్నాం. పైకి వెళ్తున్నాం, లిఫ్ట్లో అలా పైకి వెళ్తున్నాం. లగేజ్ అంతా తీసుకెళ్ళాలి కదా పైకి. మా పిల్లలకి వస్తున్నారు, మా పాప పట్టుకుంది. మేము ఇలా లిఫ్ట్లో వచ్చేసే లోపు వాళ్ళు మెట్ల పై నుంచి మళ్ళీ వచ్చేసారు. చూసారా మా దగ్గరికి. సామాన్ అంతా తీసుకెళ్తున్నాం. ఇలా
చెప్పులు.
2 రూమ్స్ బాగున్నాయి, మాకైతే సరిపోయింది. మా పిల్లలకి మాకు అయ్యేసరికి 2 రూమ్స్ ఖచ్చితంగా కావాలి మాకు. 1 o'clock అయినా ఇంకా పిల్లలు చూసారా నిద్ర కూడా పోవట్లే. చాలా బాగా అనిపిస్తుంది. దుప్పట్లు అయితే మేము ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాం, చలికాలం కదా. మళ్ళా మార్నింగ్ 4 o'clockకి లేచి అందరు స్నానాలు అయ్యేసరికి 6 o'clock అయింది. ఇలా దేవుని దర్శనం. కోడెను ఇక్కడ కట్టేస్తారు. లోపలికైతే not allowed, phone తీసుకెళ్ళొద్దు. మా ఆయన వీడియో తీయకు, ఫోన్ తీసుకుంటారు అని అంటున్నాడు. ఇక్కడ నా దర్శనం బాగా జరిగింది. ఇలా బయటకు వచ్చేసాం మేము. ఇక్కడ మా అక్క వాళ్ళ కోసం, పెద్దక్క వాళ్ళు, చిన్న బావ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ బయటే కొబ్బరికాయ కొట్టాలన్నమాట. ఇక్కడ ఇలా మా ఫ్యామిలీ వాళ్ళు అంతా ఇలా టెంపుల్స్కి వచ్చినప్పుడు, వేములవాడకు వచ్చినప్పుడు మాత్రం లుంగి మాత్రం ఖచ్చితంగా కట్టుకుంటారు. మా ఫ్యామిలీ, మా బావ వాళ్ళు, మా ఆయన, మా డాడీ అందరూ లుంగి పైనే వస్తారు. ఎందుకంటే అలా మంచిగా అనిపిస్తుంది టెంపుల్కి వచ్చినప్పుడు అనేసి. లేట్ అవుతుంది, బద్దిపోచమ్మకు బోనం చేయని మా పెద్ద బావ అమ్మకు చెప్తున్నాడు. ఎందుకంటే మేము మేడారం వెళ్ళాలి, మళ్ళా లేట్ అవుతుంది అనేసి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఇది వచ్చేసి గంగ స్నానం ఇక్కడే చేయాలి. కాకుంటే మేము వచ్చేసి ఈ రూమ్లోనే చేసాం. ఎందుకంటే డాడీకి ఫీవర్ వచ్చింది కొంచెం, మళ్ళా పిల్లలు కూడా చిన్న పిల్లలు కదా, చలికాలం అనేసి రూమ్లోనే స్నానం చేసి వచ్చాం. ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలి. మా పాపే కొబ్బరికాయ కొడతా డాడీ అంటుంది. లేదమ్మా నీకు కొట్టరాదు అనేసి. ఆ వాటర్ వచ్చేసి తాపి డాడీ, వాటర్ దూపవుతుందంటే వాటర్ తాపిస్తున్నాడు మా ఆయన. అగో మా పిల్లలకు కొబ్బరి వాటర్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ దర్శనం కాగానే మళ్ళీ రూమ్కి వెళ్ళి మళ్ళీ బద్దిపోచమ్మకి బోనం చేసాం. అమ్మ బద్దిపోచమ్మకి బోనం చేసింది. ప్రతి ఇయర్ చేస్తుంది బోనం. వచ్చినప్పుడల్లా బోనం ఖచ్చితంగా చేస్తుంది బద్దిపోచమ్మ. ఇక్కడ చాలా పవర్ఫుల్. ఇక్కడ అక్క వాళ్ళకి అమ్మ బోనం ఎత్తేసింది. డాడీ చేతి ద్వారానే బోనం ఎత్తించింది. ఎందుకంటే డాడీ కోసమే వచ్చాం కాబట్టి. అసలు మా డాడీకి దేవుడు అంటే నమ్మకమే ఉండపోయేది. కాకుంటే ఇప్పుడు కొంచెం కొంచెం నమ్ముతున్నాడు. అంతకుముందుకైతే అసలు టెంపుల్స్ గిన వెళ్ళేదే కాదు, వెళ్ళేవాడే కాదు అసలు. ఇలా అక్క వాళ్ళకి బోనం ఎత్తుకున్నారు. బద్దిపోచమ్మకి దగ్గరికి వెళ్ళి చాలా బాగుంటుంది బద్దిపోచమ్మ. కానీ వీడియో తీయనీయట్లేదు, అక్కడ కూడా వీడియో తీయనీయట్లేదు. ఎక్కడైనా టెంపుల్స్కి not allowed కదా లోపలికి. ఎందుకంటే దేవుణ్ణి ఫోన్లో కాకుండా డైరెక్ట్గా చూడాలి. ఇక్కడ నాకు ఇచ్చారు. కాకుంటే నాది వైట్ శారీ అయ్యేసరికి కొంచెం నా వైట్ శారీకి మొత్తం అంటింది. మమ్మీకి ఇచ్చేసిన నేను, అమ్మకి ఇచ్చేసిన. అమ్మ నా శారీకి మొత్తం అంటుతుంది, నువ్వే తీసుకో అమ్మ అంటే అమ్మనే తీసుకుంది. ఇక మళ్ళీ ఇక్కడ టెంపుల్ వీడియో తీయొద్దన్నారు. లోపలికి కొంచెం పబ్లిక్ తక్కువగానే ఉన్నారు. ఎందుకంటే మేము సాటర్డే వెళ్ళాం, సండే అయితే ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ దేవుని దగ్గర 2 కోళ్ళను కోసారు. మా ఆయన, మా డాడీ అందరూ. వీడియో తీశాను నేనే.
ఇలా తినేసి బయలుదేరాం మేము. ఇక్కడ పిల్లలందరూ స్నాక్స్ కావాలంటే పానీపూరి తినిపించాడు డాడీ అందరికీ. పానీపూరి లవర్స్ ఎంతమంది ఫ్రెండ్స్? పానీపూరి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మా పిల్లలకు కూడా చాలా ఇష్టం పానీపూరి. అన్హెల్దీ ఫుడ్ కాకుంటే ఇక పిల్లలకి ఎప్పుడో ఒకసారి కదా అనేసి తినిపిస్తాం అంతే. ఇక్కడ ఒక దగ్గర ఆగి పానీపూరి తినేసాం. మేడారం వెళ్తున్నాం. కాకుంటే మేము భోజనాలు కూడా చేసాం ఒక చెట్టు దగ్గర ఆగి, కానీ వీడియో తీయడం నేను మర్చిపోయాను. మళ్ళీ స్టార్ట్ అయ్యాం. తినేసి పిల్లలందరికీ ఐస్ క్రీమ్ కొనిచ్చింది మా మమ్మీ. ఐస్ క్రీమ్ జలుబులేస్తుందన్న ఎవ్వరు వినలేదు. మా పాపనైతే ఐస్ క్రీమ్ తినలే తినలే, కానీ మమ్మీ ఐస్ క్రీమ్ కావాలంది. మేము ఇలా స్టార్ట్ అయ్యాం వేములవాడకి. 3 ఓ క్లాక్కి తినేసి 3 ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. మేము అక్కడికి వెళ్ళేసరికి 6 ఓ క్లాక్ అయింది. ఇక్కడ ఈ చెబ్బిగాడికి అయితే ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. వీడు తినొద్దు కానీ వీనికి ఇదే ఇష్టం. అందరం గాఢ స్లీప్లో ఉన్నాం. ఇక స్లీప్ ఇక అక్కడ మేము పడుకున్నాం. అంతే అండి. Please do watch my channel. Next video వచ్చేసి మేడారం వీడియో నెక్స్ట్ వీడియోలో.